SS Thaman ఈ పేరు ఇప్పుడు సౌత్ ఇండియాలో ఒక బ్రాండ్. సినిమా రిలీజ్కు 6 నెలల ముందే ఆల్బమ్లతో హడావడి మొదలు పెట్టడం, ప్రతి పాటను ఓ ఈవెంట్ లాగా ప్రమోట్ చేయడం ఆయన స్టైల్. అలవైకుంఠపురంలో నుంచి రీసెంట్ బ్లాక్ బస్టర్ల వరకు మ్యూజికల్గా సినిమాకు ఫుల్ హైప్ తేవడంలో తమన్ కింగ్. కానీ అలాంటి తమన్ పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ విషయంలో మాత్రం సైలెంట్ అయిపోయారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్రభాస్ నటిస్తోన్న రాజా సాబ్ సినిమా సంక్రాంతికి వస్తుందని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. అంటే సినిమా రిలీజ్కి కరెక్ట్గా 2 మంత్స్ మాత్రమే టైం ఉంది. ఇది ప్రభాస్ నుంచి వస్తున్న ఫుల్ ఎంటర్టైనర్. డైరెక్టర్ మారుతి. ఇలాంటి కాంబోకు, ముఖ్యంగా సంక్రాంతి లాంటి పెద్ద ఫెస్టివల్కు మ్యూజిక్ ఎంత ప్లస్ అవ్వాలో, ఆ సాంగ్స్ జనాల్లోకి ఎంతలా వెళ్ళాలో స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. కానీ రాజా సాబ్ టీం నుంచి ఆ సౌండ్ రావడం లేదు. ఇప్పటికే మేకర్స్ ఒక టీజర్, రీసెంట్గా ఒక ట్రైలర్ను కూడా వదిలారు. అవి పర్వాలేదనిపించాయి. కానీ ఒక సినిమాకు అసలు బలం మ్యూజిక్. ఆ మ్యూజికల్ ప్రమోషన్లే ఇంకా స్టార్ట్ కాలేదు. కనీసం ఫస్ట్ సింగిల్ ఎప్పుడు వస్తుందో కూడా క్లారిటీ లేదు. తమన్ లాంటి సుప్రీం టాలెంట్ ఉన్న కంపోజర్ చేతిలో ఉండి కూడా ఈ సైలెన్స్ ఏంటని ఫ్యాన్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. చిన్న హీరోల సినిమాలకు కూడా నెలల ముందే సాంగ్ లోడింగ్ అంటూ ట్వీట్లు చేసే థమన్ ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ హీరో విషయంలో ఇంత సైలెంట్గా ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇది రాజా సాబ్ లాంటి భారీ స్కేల్ సినిమాకు అస్సలు మంచిది కాదు. అయితే ఒకేసారి స్టార్ట్ చేయాలని నిర్మాతల నుంచి ఏమైనా కండిషన్స్ వస్తున్నాయా అనేది తెలియాల్సి ఉంది. ఏదేమైనా రిలీజ్కి 2 మంత్స్ మాత్రమే టైం పెట్టుకుని ఇంకా ఫస్ట్ సింగిల్ను కూడా వదలకపోవడంతో ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. అసలు ఆల్బమ్ రెడీ అయిందా లేదా, లేక ఇదేమైనా కొత్త రకం ప్రమోషనల్ స్ట్రాటజీనా అనేది అర్థం కావడం లేదు. ప్రభాస్ లాంటి బ్యాంకబుల్ సూపర్ స్టార్ సినిమాకే మ్యూజికల్ ప్రమోషన్స్ స్టార్ట్ చేయడానికి ఇంత కష్టపడడం ఏంటని ఇండస్ట్రీ వర్గాలు కూడా షాక్ అవుతున్నాయి. సంక్రాంతి రేసులో నిలవాలంటే ఈ పాటకే కనీసం 2-3 చాట్ బాస్టర్లు జనాల ప్లేలిస్ట్లో మోగిపోవాలి. కానీ రాజాసాబ్ ఆల్బమ్ నుంచి జీరో సౌండ్ ఉంది. తమన్ ఇప్పటికైనా మేల్కొని తన మార్క్ ప్రమోషన్లతో ఆల్బమ్ను జనాల్లోకి తీసుకెళ్లకపోతే ఈ సైలెన్స్ సినిమా పైన నెగిటివ్ ఇంపాక్ట్ చూపించే ప్రమాదం ఉంది. ఇక god of masses Balakrishna, star director Boyapati Seenu కాంబోలో రాబోతున్న awaited devotional touch high action thriller Akhanda 2.
ఈ మూవీ నుంచి బిగ్ సర్ప్రైజ్ వచ్చేసింది. Powerful Akhanda Thandavam song promo release అయింది. akhanda 2 నుంచి ఫస్ట్ ప్రోమో తాండవం గూస్ బంప్స్ తెప్పించగా అంతకు మించి అనేలాగా లేటెస్ట్ తాండవం ప్రోమో అద్దిరిపోయింది. అఖండ హిమాలయాల్లో శివాలయాల నడుమ ఒంటి నిండా విభూతితో రౌద్రమైన కళ్ళతో డమరుకం చేతబట్టి సాక్షాత్తు ఆ పరమశివుడే నేలకి దిగి వచ్చాడా అన్నట్లు బాలయ్య అఘోర లుక్ వేరే లెవెల్లో ఉంది. akhanda thandavam అంటూ ఆయన జోష్కు తగ్గట్లుగా థమన్ బీజిఎం గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు. ఈ పాటను శంకర్ మహాదేవన్, కైలాష్ ఖేర్ ఆలపించగా కళ్యాణ్ చక్రవర్తి, త్రిపురనేని లిరిక్స్ అందించారు. పూర్తి లిరికల్ సాంగ్ ఈ నెల 14న రిలీజ్ కానుంది. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్న సంగతి అందరికీ తెలుసు. ఒకటి అఘోర పాత్ర అయితే మరొకటి మురళీకృష్ణ రోల్. రీసెంట్ గా బ్లాస్టింగ్ రోర్ పేరుతో ఆయన లుక్ రివీల్ చేశారు మేకర్స్. సౌండ్ కంట్రోల్లో పెట్టుకో, దేనికి నవ్వుతానో దేనికి నరుకుతానో కూడా తెలియదు కొడక, ఊహకు కూడా అందదు అంటూ విలన్ కు బాలయ్య ఇచ్చిన మాస్ వార్నింగ్ ట్రెండ్ సృష్టిస్తోంది. తాజాగా రిలీజ్ చేసిన తాండవం సాంగ్ అంతకు మించి అనేలాగా హైప్ పదింతలు చేసింది. బాలయ్య అఖండ రుద్ర తాండవంకు సరిగ్గా తనదైన స్టైల్లో బీజిఎం మ్యూజిక్ అందించారు legendary music director Thaman. Blasting roar దగ్గర నుంచి డెవోషనల్ టచ్, మాస్ అంశాలకు తగ్గట్టుగా ఆధ్యాత్మికత, దైవత్వాన్ని పాటలు శ్లోకాల రూపంలో ప్లాన్ చేస్తున్నట్లు రీసెంట్ అప్డేట్స్ బట్టి అర్థమవుతోంది. సంస్కృత శ్లోకాల కోసం ఫేమస్ పండిట్ అతుల్ మిశ్రా సోదరులతో పాటు క్లాసికల్ సింగర్స్ సర్వేపల్లి సిస్టర్స్ ని రంగంలోకి దింపారు. ఇక మాస్ రోల్ కి సంబంధించి థియేటర్స్ లో బాక్సులు బద్దలెళ్ళడం ఖాయమంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఈ మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్ గా చేస్తుండగా ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తున్నారు. హర్షాలి మెహతా కీలక పాత్రలు పోషిస్తున్నారు. బాలకృష్ణ కుమార్తె తేజస్విని సమర్పణలో 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పైన రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట మూవీని నిర్మిస్తున్నారు. డిసెంబర్ 5న వరల్డ్ వైడ్ గా తెలుగుతో పాటు హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషలో రిలీజ్ కానుంది. బాలయ్య ఫస్ట్ పాన్ ఇండియా మూవీగా ఈ మూవీ నిలవనుంది.